Audio Jungle.
Hi hello welcome back to Lakshmi's kitchen and vlogs. అత్తమ్మ ఏమో స్పెషల్ చేస్తుంది, చూద్దాం రండి. ఏం చేస్తున్నావు అత్తమ్మ?
మసాలా కాకరకాయ వండుతున్నామ్మా.
మసాలా కాకరకాయ ఎట్లా చేయాలి అత్తమ్మ?
చూపిస్తారమ్మా.
మసాలా కాకరకాయ కూడా చేస్తారా?
చాలా బాగుంటుంది.
చూపి అత్తమ్మ.
అర్ధ కిలో కాకరకాయలు, అర్ధ కిలో కాకరకాయలు, నాలుగు టమాటాలు, స్పూన్ జీలకర్ర, పల్లీలు, అల్లం ఎల్లిగడ్డ, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత, ఒక కొబ్బరి ఒక కొబ్బరి రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు.
ఎట్లా చేసుకోవాలి అత్తమ్మ?
చూపిస్తారమ్మా. మధ్యలో చీల్చుకొని కాకరకాయని చేసుకు మెల్లగా చీల్చుకోవాలి. గట్టిగా చీల్చుకుంటే రెండు ముక్కలు అయిపోతుంది మళ్ళీ. ఇట్లా అన్నీ కా సాఫ్ చేసుకునే వరకే, కా కోసుకునే వరకే అప్పటి వరకు నీళ్ళు కాబెట్టుకుందాం. ఒక ఒక గ్లా ఒక గ్లాస్ నీళ్ళు, అన్ని నీళ్ళు ఉడకాల.
నీళ్ళు ఎందుకు అత్తమ్మా?
అవి కాకరకాయలు మగ్గేయాలి, అందుకే ఉడకాలి నీళ్ళు అవి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కాకరకాయ కొంచెం లోపల ఇట్లా పెట్టాలి. కాకరకాయ ఇట్లా లోపలికి ఇట్లా పెట్టాలి. ఒక్కొక్క కాకరకాయకి ఇట్లా కడుపులో చీల్చి ఇట్లా మొత్తము ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకోవాలి. ఉప్పు పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. నిమిషాలు పెట్టాలి మూత. పది నిమిషాలు ఉడకాలి. పెద్ద మంట మీదే రండి. పల్లీలు వేయించుకోవాలి ఇప్పుడు. మంచి దోరగా వేయించుకోవాలి పల్లీలు. వేగినాక తీసేసుకుందాం. ఇట్లా దోరగా వేగినాక ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర, కొబ్బరి అయిపోయింది. ఇది తీసి పక్కన పెట్టుకుందాం. నూనె వేసుకోవాలి సగం గంటంతా. ఇప్పుడు అల్లం ఎల్లిపాయ, ఇప్పుడు ఉల్లిగడ్డ ఒకసారి కలుపుకుందాం. పొట్టు మేము ఇట్లే వేస్తాం, మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు దీంట్లోనే మగ్గించుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేయాలి, కొంచెం ఒక రెండు చిటికలు అంత. కూర సరిపడగా కారం, కూర సరిపడగా ఉప్పు, కొత్తిమీర. ఇప్పుడు ఇంత కొత్తిమీర అలా తెంపేసుకొని అలా వేసాం. రెండు నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసేసుకుందాం. అట్లా అయిపోయినాక ఇప్పుడు కాకరకాయలు ఉడికినాయి చూపిస్తాను మీకు. ఇంకా ఇంతే ఉడకాల, సగానికి తక్కువ ఉడకాల, ఉడికిపోయింది. ఇందాక వేయించుకున్న కొబ్బరి జీలకర్ర నూరుకుందాం, మిక్సీలో పట్టుకుందాం. పల్లీలు గరగరగా ఇట్లా నూరుకోవాలి. ఇప్పుడు ఇంత బెల్లం ముక్క, ఇంత చింతపండు సగం నిమ్మకాయ సైజ్ అంత, ఇందాక వేయించుకున్న మసాలా అంతా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో స్పూన్ అంతా ధనియాల పొడి దీంట్లోనే ఇంకోసారి పట్టుకోవాలి. ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. మసాలా అంతా కలుపుకొని ఇంకా కొంచెం గరగరగా ఉంది, ఇంకోసారి కలుపుకోవాలి. మిక్సీ ఇట్లా మెత్త పెట్టుకొని ఇప్పుడు కాకరకాయ ఇప్పుడు దాకా నూరుకున్న మసాలా ఉంది కదా, కాకరకాయ ఉడికించుకుని మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు మసాలా పెడదాం. చూపిస్తానండి. కాకరకాయ మసాలా, పెడితే కాకరకాయ చేదు ఉండదు. తిని చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. అన్ని కాకరకాయలు మొత్తం ఇట్లన్నీ రెండు గంటలు నూనె వేసుకుందాం. కొద్దిగా కాగింది కదా, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఈ కాకరకాయలన్నీ ఇట్లా పెట్టుకోవాలి. అన్నీ ఇట్లా నీట్గా కాకరకాయలన్నీ దీంట్లోకి వేద్దాం. సన్న మంట మీద మగ్గిద్దాం. మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు సన్న మంట మీద మగ్గిద్దాం. ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. మళ్ళీ ఒకసారి మెల్లగా ఇట్లా సైడ్కి అనుకోవాలి. ఒక్కొక్కటి మళ్ళీ సైడ్కి అనుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇందాక నూరుకున్న మసాలా మసాలా ఇదంతా కారితే కొంచెం ఇలా పట్టియాలి. మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసుకుందాం. ఇట్లా చూసుకున్నాక చిన్న మంట ఓ పది నిమిషాలు సన్న మంట మీద వదిలేద్దాం. ఇది అప్పుడు కలుపుతుండండి సన్న మంట మీద పది నిమిషాలు. అన్నీ కాకరకాయలన్నీ ఇట్లా తిప్పేసుకుందాం మనం.
దీంట్లో ఎటువంటి నీళ్ళు పో పోయే అవసరం లేదు. రెండు రోజులు ఉంటుంది కాకరకాయ. మనం ఎక్కడికైనా స్టూర్ వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు తీసుకోపోవచ్చు. మీరు జొన్న రొట్టెలకు తినొచ్చు, చపాతీలో తినొచ్చు, అన్నంలో కూడా తినొచ్చు. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు తిప్పి తిప్పేసుకున్నాం కదా, ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూసారా, అయిపోయింది. ఇట్లా అయిపోవాలంత. నూనె బాగా తేలిందా? ఇట్లా నూనె తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా తేలే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇది మీరు రెండు రోజులు తినొచ్చు, బయట పెట్టినా ఏం ఖరాబ్ కాదు. అయిపోయింది, మీరు చేసుకుని అండి. మీకు ఈ కూర నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.